హే గాయ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Keerthi's world. ముందుగా మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అలాగే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. కొంతమందికి అర్థం కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే హ్యాపీ పొంగల్ అండి. నేనైతే ఎవరు లేవక ముందే ముగ్గేసి అందరినీ సర్ప్రైజ్ చేయాలనుకున్నా, కానీ నా కూతురు నందు లేసి వచ్చింది పెద్దమ్మాయి. లోపే ఆవు కూడా వచ్చింది, భయపడ్డాను అనమాట. ఏం చేస్తామండి, ఒక్కటి కాదు తెప్పలు. మంచు చూస్తేనేమో చూసారా ఎలా ఉంది మంచు, మనుషులే కనపరావట్లేదండి ఎదురుగా. జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడే ఇలా ఉంటే రేపు శివరాత్రికి ఎలా ఉంటుందనో ఆలోచిస్తాను అప్పుడప్పుడు. నా ముగ్గు సగం కంప్లీట్ అయ్యేసరికి సగం మంది లేసారు. మా అక్కయ్య కూడా వచ్చింది. ఎందుకు ఒక దగ్గర వేస్తున్నావు ఇంకో దగ్గర ఎవరు వేస్తారని అక్కడ స్టార్ట్ చేసింది తను. ఈ ముగ్గు అయ్యేసరికి లేట్ అవుతుందని సింపుల్గా వేసేసింది. నేనేమో ఇంకా రంగులు వేసే దగ్గరే ఉన్నాను. సరేలే నిదానంగా ట్రై చేద్దాం, బాగా వేయాలంటే నిదానమే ప్రధానమండో. ఈ లోపే రవి లేసి వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తుంది, ఐసు లేసి నాకు హెల్ప్ చేస్తుంది. ఎవ్వరు లేయకముందే సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటే అది కాస్త అందరు లేసేసరికి అయిందనమాట. చూసారా ఎంత బాగా వేసాను. గొబ్బెమ్మ పెడితే బాగుంటది అనిపించింది. ఆల్రెడీ బర్రెకి చెప్పాను, నేను పేడ కోసం వచ్చాను, నా జోలు రావద్దు అని. అలా చెప్పి ఫ్లవర్స్ తీసుకొని వచ్చి గొబ్బెమ్మ ఈ సంవత్సరమే అండి నేను పెట్టడం. బేసిక్గా అయితే ముగ్గులో గొబ్బెమ్మ నేను ఎప్పుడు పెట్టలేదు. అనుకోకుండా పేడ తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. రోడ్లో అందరు నన్నే చూస్తూ ఉన్నారు, ఏంటి ఇంత పేడ తీసుకెళ్తుందని. కానీ నా ముగ్గుకైతే చిన్న సైజు గొబ్బెమ్మ సరిపోయిందండి. చూసారా ఎంత ముచ్చటగా ఉందో. పసుపు కుంకుమ వేసి అలా ఫ్లవర్ పెట్టంగానే ఒక type of vibe, positive vibe, ఆ కళ వేరు ఉంది కదా. అక్కాయి ముగ్గులో కూడా చిన్న గొబ్బెమ్మ పెట్టానన్నమాట. ఇంకా ఊరుకుంటామా, గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో అందమైన గొబ్బిల్లు అని పాటలు పాడుతూ ముగ్గులు చుట్టూ తిరిగాము. ఈ లోపే రంగా రాకేష్ అందరు లేసొచ్చి నువ్వు వెళ్ళు పక్కకు అని చెప్పేసి వాళ్ళు పాట పాడుతూ ముగ్గు చుట్టూ తిరిగారనమాట. కీర్తి కూడా లేసిందండోయ్. ఇంకా పైకి వెళ్ళి చూసేసరికి మా అక్కయ్య రాయలసీమ స్పెషల్ ఉగ్గాని చేసిందనమాట. ఇక్కడితో అవ్వలేదు సంక్రాంతి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.